హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే కంచిపట్టులో సెమీ శారీస్ అయితే వచ్చాయండి. చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఆఫర్ ప్రైజ్లో ఇస్తున్నాము. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగాంబర్పేటలో అయితే ఉంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే మీకు మనం పెట్టే ప్రతి వీడియో అప్డేట్గా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక శారీ చూసుకున్నట్టయితే చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. కాంబినేషన్ అయితే చాలా గ్రాండ్గా ఉంది. మనకు లైట్ బేబీ పింక్కి చాక్లెట్ కలర్ కాంబినేషన్ అండి. మనకు టిష్యూలో వస్తుంది. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో స్మాల్ బ్రోకెట్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఇందులో ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. ఈ మార్కెట్లో అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉన్నాయి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే only two thousand seven hundred fifty rupees మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. కలర్స్ చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. మనకు అన్ని మంచి పేస్టల్ కలర్స్ అండి. Just two thousand seven hundred fifty rupees మాత్రమే. త్రీ డేస్ ఆఫర్ ఉంటుందండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా తీసుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయి. ఫొటోస్ అడగండి, ఫొటోస్ కూడా పంపిస్తాము. ఇవైతే జస్ట్ శాంపిల్ కోసం మా వీడియోలో అయితే కొన్ని పెడుతున్నాము. డిజైన్స్ కూడా మనకి ప్యూర్లో వచ్చే డిజైన్స్ అన్నీ వచ్చాయండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది ఈ శారీ అయితే. ఇది కూడా మనకి purple colour with pink colour combination చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. ఇది చూడండి, లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి విత్ పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. మనకి లైట్ వెయిట్లో వస్తుంది. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా బ్రోకెట్ డిజైన్, మీనా డిజైన్ కూడా వస్తుంది. మనకు నైన్ ఇంచెస్ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ చూసుకున్నట్టయితే స్మాల్ బ్రోకెట్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ. ఇది వచ్చేసి ఆరెంజ్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇలా చాలా ఉన్నాయండి. మేము ఫొటోస్ కూడా పంపిస్తాము. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మన నోటిఫికేషన్ అయితే కరెక్ట్గా మీకు వస్తుంది. చూశారు కదండి వాళ్ళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.